ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
జీవుడు ఏ ఇంద్రియములను ఆశ్రయించి విషయములను అనుభవించునో తెలియజేయుచున్నారు. తొమ్మిదవ శ్లోకం. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవుడు జీవాత్మ చెవిని, కంటిని, చర్మమును, త్వగింద్రియమును, నాలుకను, ముక్కును, మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయములను అనుభవించుచున్నాడు. వ్యాఖ్య: అధిష్టాయ మనశ్చాయం అనగా మనస్సును ఇంద్రియములను ఆశ్రయించి అని చెప్పుట వలన జీవుడు జీవాత్మ వాస్తవముగా మనస్సు కంటేను ఇంద్రియముల కంటేను వేరుగానున్నాడనియు, ఇంద్రియ మనంబులు ఉపాధి రూపములే అనియు, అజ్ఞానవశమున ఈ ఉపాధిని ఆశ్రయించి అతడు సుఖదుఖములను అనుభవించుచున్నాడనియు స్పష్టమగుచున్నది. కాబట్టి మనోవికారములు గాని ఇంద్రియ వికారములు గాని అది ఆత్మకు చెందవు. తన కంటే వేరైన ఇంద్రియమనంబులను ఉపాధి రూపమైన తొడుగును ధరించి ఆత్మ జీవుడు విషయాదులను సుఖదుఖాదులను అనుభవించుచున్నాడు. కావున వాస్తవముగా ఆ ఉపాధితో కానీ ఉపాధి జనిత వికారములతో కానీ ఆ ఆత్మకు ఎలాంటి సంబంధమును లేదు. ప్రశ్న: జీవాత్మ జీవుడు ఏ ఏ ఇంద్రియములను ఆశ్రయించి విషయములను అనుభవించుచున్నాడు? ఉత్తరము: చెవి, కన్ను, చర్మము, నాలుక, ముక్కు అను పంచేంద్రియములను మనస్సును ఆశ్రయించి విషయములను అనుభవించుచున్నాడు. ఆ ఆత్మను ఎవరు తెలుసుకొనగలరో ఎవరు తను తెలుసుకొనలేరో వచించుచున్నారు. పదవ శ్లోకము. ఉత్క్రామంతం స్థితం వాపి భూజ్ఞానం వాగుణాన్వితం విమూఢా నాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఒక శరీరము నుండి మరి ఒక శరీరమునకు బయలుదేరుచున్నవాడును, లేక శరీరమునందున్నవాడును, లేక విషయములను అనుభవించువాడును, సత్వాది గుణములతో కూడిన వాడునకు ఈ జీవాత్మను అజ్ఞానులు చూడజాలరు, తెలుసుకొనజాలరు. జ్ఞానదృష్టి కలవారు మాత్రము చూచుచున్నారు, తెలుసుకొనుచున్నారు. అనగా ఆయా క్రియలు జరుగుచున్నవి, జరుగుచున్నప్పుడు అతనిని అజ్ఞులు ఎరుగు చాలరనియు జ్ఞానులు మెరు ఎరుంగగలరనియు భావము. వ్యాఖ్య: భగవంతుడు మాకేల కానిపించుటలేదు అని అనేకులు ప్రశ్నించుచుందురు. దానికి సమాధానమును శ్రీకృష్ణమూర్తి ఈ శ్లోకమున నొసంగిరి. నీవు జ్ఞాననేత్రమును ఆత్మానాత్మ వివేకమును సంపాదించినచో ఇచ్చటనే ఈ శరీరమునందే పరమాత్మను దర్శింపగలవు అని భగవానుడు నుడుపుచున్నారు. వారికై దూరమున వెతకనక్కర్లేదు. జీవుని యొక్క స్వశరీరముననే అతని కనుగొనగలవచ్చును. తినుచు త్రాగుచు అనుభవించుచున్న ఏ ఆ వ్యక్తిని వివేచనతో సూక్ష్మదృష్టితో జ్ఞాననేత్రముతో మనుజుడు కనుగొనగలడు. పశ్యంతి జ్ఞానచక్షుషః. ప్రాపంచిక దృశ్యవాసనా ప్రాబల్యం వలన అజ్ఞానులు అతనిని తెలుసుకొన జాలకున్నారు. అద్దమును ప్రపంచము వైపు తిప్పి పట్టుకొనినచో ముఖము అందు కానరాదు. తన వైపు త్రిప్పుకొనినచో మాత్రమే కానవచ్చును. అట్లే మనస్సును బహిర్ముఖముగా చపలముగా వాసనాయుక్తముగా గావించినచో ఆత్మవస్తువు అందు కానరాదు. అంతర్ముఖముగా నిశ్చలముగా వాసనారహితముగా నర్చినచో కానవచ్చును. నిశ్చల మనస్సు ఆత్మానాత్మ వివేకము కలవానికే ఆత్మదర్శనము లేక భగవద్దర్శనము అగుచుండును. ఇచ్చట భగవద్దర్శనమనగా భగవదానుభూతి అని అర్థము. ఉత్క్రామంతం అనగా ఈ ఆత్మ జీవరూపమున ఈ శరీరమునందే తినుచు త్రాగుచు మరి ఒక శరీరమును పొందుచున్నదని తెలియచున్నది. కావున ఈ ముముక్షువులు భగవద్దర్శనమునకై దూరదూరముగా పోనక్కరలేదు. జ్ఞానము నేత్రముచే మహనీయులు ఆ ఆత్మను తప్పక చూడగలుగుచున్నారని ఇచ్చట చెప్పుట వలన జీవితమునందు ప్రతి మానవుని యొక్క ప్రథమ కర్తవ్యము అవివేకమును పోగొట్టుకొని విషయ విరక్తి కలిగి మనస్సును బయటకు పరిగెత్తనీయకుండా చేసి జ్ఞాన విచారణ ద్వారా హృదయ పరిశోధన ద్వారా లోనగల ఆత్మను ఎరుంగటయే అగును. పశ్యంతి జ్ఞానచక్షుషః అని అసందిగ్ధముగా చెప్పి వేయబడినందువలన జ్ఞాననేత్రమును సంపాదించుటయే తరువాయి భగవద్దర్శనము జీవునకు లభించియే తీరునని స్పష్టమగుచున్నది. అట్టి జ్ఞాననేత్రము లేనిచో జీవితము నిరర్థకమే కాగలదు. ప్రశ్న: ఆత్మను ఎవరు చూడగలరు, ఎవరు చూడలేరు? ఉత్తరము: జ్ఞాననేత్రము కలవారు చూడగలరు, అది లేనివారు అనగా అజ్ఞానులు చూడలేరు.
జ్ఞాననేత్రమనగా ఆత్మానాత్మ వివేకము. చిత్తశుద్ధి లేని వారు ప్రయత్నము సలిపినప్పటికీ ఆత్మను చూడజాలరని చెప్పుచున్నారు. పదకొండవ శ్లోకము. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్య చేతసః. ఆత్మ సాక్షాత్కారమునకై ప్రయత్నము చేయుచున్న యోగులు తమ యందున్నట్టి ఈ ఆత్మను చూచుచున్నారు, అనుభూతమునర్చుకొనుచున్నారు. అట్లు ప్రయత్నము చేయుచున్న వారైనను చిత్తశుద్ధి లేని అవివేకులు ఆ ఆత్మను చూడజాలకున్నారు. వ్యాఖ్య: అనేకులు భగవత్ప్రాప్తికై యత్నించుచున్నప్పటికీ అందులో కొందరు సఫలమగుచుటకు, కొందరు విఫలములగుటకు కారణమేమియో ఇచ్చట తెలుపబడినది. చిత్తశుద్ధి కలిగి యత్నించువారు తప్పక సాఫల్యమును పొందగలరు, అనగా పరమాత్మను తమ యందు సాక్షాత్కరించుకొనగలరు. కానీ అదే ప్రయత్నము అవే ధ్యానాదులు గావించుచున్నప్పటికీ మలిన చిత్తులు, సంస్కరింపబడని మనస్సు కలవారు పరమాత్మను సాక్షాత్కరించుకొనజాలరు. కొందరు శాస్త్ర పాండిత్యము మున్నగునవి మాత్రము కలిగి హృదయ పవిత్రత లేక ఆత్మాన్వేషణమునకై ఉపక్రమింతురు. మరికొందరు కేవలము వేషధారణలుగా ఉన్నవారై ధ్యానాదులను చేయుచున్నట్లు కనిపించుచుందురు. అట్టివారు ఇంద్రియ నిగ్రహము లేని కారణము చేతను, చిత్తశుద్ధి లేనందువలనను ఆత్మను తమ యందు గాంచజాలరని ఈ శ్లోకమున ఘంటాపథముగా చెప్పివేయబడినది. క్షేత్రమును బాగుగా దున్ని కలుపు తీసి శుద్ధము చేసి ఎరువు చల్లి ఆపిదప విత్తనం వేసినచో చక్కగా పైరు అగును. అట్లు కాక దున్నక కలుపు తీయక వేసినను లేక ఊషర క్షేత్రమున వేసినను ఆ విత్తనము మొలవదు. ఒకవేళ మొలిచినను పెరగదు, ఒకవేళ పెరిగినను ఫలించదు. అట్లే సాధన చతుష్టయ సంపత్తి మున్నగు వాని ద్వారా చిత్తమును మున్ముందు శుద్ధమునర్చుకొనినచో అత్తరి ఆత్మ విచారణా ధ్యానాదులచే అతి సులభముగా ఆత్మను అనుభూతము చేసుకొనగలరు. అది లేని వారు ఎంత ప్రయత్నించినను ఆత్మను చూడజాలరు. భగవద్ దర్శనమునకై రెండు విషయములు ప్రతి వారికి అత్యవసరములని ఈ చోట తెలుపబడినది. అవి ఏవి అనిన ప్రయత్నము, చిత్తశుద్ధి. ఆ రెండును గల వారికి పరమాత్మ తప్పక అనుభూతుడు కాగలడు. రెండును అవసరములే. యతంతః అని చెప్పుట వలన పరమార్థ మార్గమున ప్రయత్నము అత్యావశ్యకమని తెలుచున్నది. అయితే ఆ ప్రయత్నమునకు చిత్తశుద్ధియు తోడుగానున్నప్పుడు మాత్రమే ఇంకను ప్రకాశించును. ఇచట అచేతసః అని చెప్పబడిన దానికి అర్థము కేవలము మూఢులని, అజ్ఞానులని, నాస్తికులని కాదు. ఏలయనిన ఆ యత్నించు వారికి దైవమును పొందవలెనను తలంపు కలదు, ముముక్షత్వము కలదు. లేకున్న వారు భగవత్ప్రాప్తికై అసలు ప్రయత్నమే చేయరు కదా. వీరు ప్రయత్నము చేయుచున్నారు, కానీ వక్రమార్గమున అపసవ్య పద్ధతిలో చేయుచున్నారు. అట్టివారు అనుభవజ్ఞులగు పెద్దల సాంగత్యము చేసినచో సత్యమార్గమును కనుగొని తరించగలరు. దైవ మార్గమున ప్రయత్నము మంచిదే, కాని దానికి చిత్తశుద్ధి కూడా తోడైనచో ఇంకను రాణించును, బాగుగా ఫలించును. మోటుగా సాధన చేయుట వలన గొప్ప ప్రయోజనములు చేకూరవు. సాధన పద్ధతిని, సాధన రహస్యములను భగవత్ప్రోక్తములకు ఇట్టి వచనముల వలనను, సద్గ్రంథము వలనను, మహాత్ముల సాంగత్యము వలనను తెలుసుకొని ముముక్షువులు క్రమపద్ధతిలో ధ్యానించి తరించవలయును. ప్రశ్న: పరమాత్మ ఎచటగలడు? ఉత్తరము: తన యందే. ప్రశ్న: అతనిని ఎవరు చూడగలరు? ఉత్తరము: చిత్తశుద్ధి కలిగి ధ్యానాది ప్రయత్నములను చేయువారు. ప్రశ్న: ఎవరు చూడలేరు? ఉత్తరము: చిత్తశుద్ధి లేక ప్రయత్నము చేయువారు. ప్రశ్న: కాబట్టి భగవద్ దర్శనమునకు ఏమి అవసరము? ఉత్తరము: చిత్తశుద్ధి, ప్రయత్నము.